Dear students, welcome to Nag updates. AP EAPCET 2024 రాస్తున్న విద్యార్థులందరికీ నా శుభాకాంక్షలు. మీరందరూ కూడా చక్కగా ప్రిపేర్ అవుతున్నారని భావిస్తున్నాను. అదేవిధంగా ఎవరైతే విద్యార్థులు అప్లికేషన్ పెట్టే టైంలో ఆన్లైన్లో చిన్న చిన్న తప్పులు దొరలాయని చెప్పేసి చెబుతున్నారు, అలాంటి విద్యార్థుల కోసము AP EAPCET వారు ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు. మనం ఇక్కడ చూడవచ్చు, correction of online data already submitted by the candidate. Already May 4 అంటే నిన్న స్టార్ట్ అయింది. మే 6 అంటే రేపటి వరకు మనకు అవకాశం ఉంది. సో ఎవరైతే విద్యార్థులు అప్లికేషన్ పెట్టే టైంలో ఓసీ అయితే ఓబీసీ, బీసీ అని, అదేవిధంగా ఇన్కమ్ బిలో 2.5 అయితే అబౌవ్ 2.5 అని, ఈ విధంగా చిన్న చిన్న పొరపాట్లు చేసి ఉన్నారు. అలాంటి విద్యార్థులు ఈ టైంలో మీ అప్లికేషన్ని మళ్ళీ రీఓపెన్ చేసి ఆ చేయాల్సిన మార్పులు చేసి మళ్ళీ సబ్మిట్ చేయండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే మనకు తర్వాత చేసుకోలేము. రేపటి తర్వాత మనం అప్లికేషన్లో ఎలాంటి మార్పులు చేయలేము, ఎలాంటి కొత్త ఏవైనా ఎంటర్ చేయాలన్నా కూడా చేయలేము. కాబట్టి రేపటి లోపల ఎడిట్ చేసుకోండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.